మాత్రే నమః. అమ్మవారి కైంకర్యాల్లోని తెప్పోత్సవం అండి ఇది. రెండు కళ్ళు చాలటం లేదు. ఇది ఎక్కడ జరుగుతుంది, ఇక్కడ ఇక్కడ ఏ దేవేరి కొలువు తీరి ఉన్నారు, ఏ అమ్మవారికి ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు అనే వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇది సాలూరులోని జరుగుతూ ఉందండి. అక్కడ పంచముఖేశ్వర స్వామి దేవస్థానంలోని శ్రీ లలితా బాలా త్రిపుర సుందరి అమ్మవారి కైంకర్యాల్లోని ఇది ఒక భాగం అండి. ఈ నవ దసరా నవరాత్రులు అన్ని రోజులు కూడా అమ్మవారికి ఏ దేవతార్చన చేస్తారో ఆ అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొస్తారు. ఊరేగింపులు, భజనలు, తర్వాత కోలాటాలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు, ఇలాగ తెప్పోత్సవం, తర్వాత రథోత్సవం, తర్వాత ఊంజల్ సేవ అన్నీ కూడా చాలా చక్కగా చేస్తున్నారండి ఇక్కడ. నేనైతే మా కన్నవారి ఊరు సాలూరు అవడం చేతన నా నేను ఒక వివాహ మహోత్సవం కోసం చూడటం కోసం ఇలా వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా బాగా జరుగుతుంది, ఒకసారి చూసి వెళ్దు, ఎలాగో వచ్చావు ఈ సమయంలో అనేటటువంటి మాటల ద్వారా నేను వచ్చానండి. నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. ఎలాగైనా ఇది మీతో షేర్ చేసుకోవాలని మీకు ఇది చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇందులోని ఒక మహత్వం ఉంది. అసలు ఈ ఇక్కడ చెప్పేది ప్రతి ఒక్కటి కూడా ఒక ఇన్సిడెంట్గాన మనకి చాలా మహత్కరమైన కథలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు తెప్పోత్సవం జరుగుతుంది కదండి, ఆ తెప్పోత్సవంలో ఉన్నటువంటి ఆ తెప్ప మీద ఉన్నటువంటి, ఆ పడవ మీద ఉన్నటువంటి అమ్మవారు ఎవరని అంటే పారమ్మ తల్లి అండి. ఆవిడ పారమ్మ తల్లి ఎక్కడున్నారంటే పారమ్మ కొండ మీద ఉంటారు ఆవిడ. అటువంటి విగ్రహాలు సేమ్ లలితా త్రిపుర సుందరి అమ్మవారికి ఎటువంటి దేవతలు మిగతా దేవతలు విగ్రహారాధనలో మనకి ఎలాగ ఫోటోలోని ఉంటారో అలాగే పారమ్మ తల్లి కూడా అక్కడ మీకు చుట్టూ కూడా అమ్మవారి చుట్టూ కూడా ఆ రాతి విగ్రహం చుట్టూ కూడా ఆ దేవతలు అమ్మవారిని సేవిస్తూ కొలువు తీరి ఉన్నట్లుగా మనకు కనిపిస్తారు. అటువంటిది ఆవిడ్ని ఎర్రచందనం చెక్క మీద అమ్మవారిని చక్కగా చెక్కి అక్కడ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి అమ్మవారికి తెప్పోత్సవం చేస్తున్నారు. ఎంత చక్కగా చేస్తున్నారంటే ఎంత భక్తి ప్రపత్తులు చూడండి. చుట్టూ విగ్రహాలు కూడాను అమ్మవారి నూట ఎనిమిది రకాలైనటువంటి శక్తులు ఖడ్గమాల్లో ఉంటాయి కదండి మనకు. అమ్మవారి రూపాలన్నీ కూడా శ్రీచక్రంలో ఉండేటటువంటి రూపాలన్నీ కూడా అక్కడ కొలువు తీర్చి ఉంచారు. అసలు ఎటు చూసినా కూడా అంత అమ్మమయం అమ్మమయమే. ఎక్కడ చూసినా అమ్మలోనే అన్ని అవతారాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. జన్మ ధన్యమైపోయింది అనిపిస్తుంది. కోవుల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి తిరిగి రాబుద్ది అనిపించదు. కానీ నిజంగా సాలూరు పుర ప్రజలు మాత్రం ధన్యాత్ములు. ఇటువంటి పూజలు, ఇవన్నీ హోమాలు, ఇలాగ అమ్మవారి తెప్పోత్సవం, తర్వాత పాటలు, అమ్మవారి ఉయ్యాల సేవ, అస్సలు చాలా అంటే చాలా మనం చూడవలసిందే. రెండు కళ్ళు సరిపోవు. కానీ ఎప్పుడైనా అవకాశం ఉంటే మటుకు నవరాత్రికి అక్కడ ఉండిపోతే బాగున్ను, కోవుల్లో ఉండిపోవాలి. మొత్తం మనం ఆ అమ్మవారి కైంకర్యాలన్నీ చూడొచ్చు, అమ్మవారి సేవ చేయొచ్చు, తరించవచ్చు అనేటటువంటి కాన్సెప్ట్ అయితే నా మదిలో కలిగింది. కానీ మరి నాకు ఇంట్లో తల్లి ఉంది, అమ్మకి సేవ చేసుకోవాలి కదా, ఇంట్లో తల్లి నుంచేసి మనం అక్కడ ఉండిపోవడానికి అవ్వదు కదా, అందుకని నేను తిరిగి వచ్చేసాను. మరి ఇంట్లో అమ్మవారి కూడా మనం చూసుకోవాలి కాబట్టి ఇంట్లో నేను అమ్మవారిని చేసుకుంటున్నాను కాబట్టి నేను బలవంతంగా రావాల్సి వచ్చింది. నా మనసంతా అయితే ఇక్కడే ఉండిపోయింది. నాకు ఎంత చక్కగా అనిపించిందని అంటే చాలా చక్కగా అనిపించింది. నిజంగా అక్కడ ఉన్నటువంటి పండితులు, పురజనులు అందరూ కూడా ధన్యాత్ములండి. వాళ్ళు చేయడానికి ఎంత మెచ్చుకోవాలో, వీళ్ళు కూడా సహకరించడానికి అన్ని రకాలుగా దోహదపడుతున్నారు. చాలా చక్కగా అనిపించిందండి. ఇంకా అమ్మవారి గురించి ఎంత చెప్పినా ఉందేనండి. అక్కడ అక్కడ చూడాలంటే దేవీ దేవతలు నూట మన ఖడ్గమాల్లో ఉన్నటువంటి దేవీరులందరూ కూడా అక్కడ కొలువు తీరు ఉన్నారు. అక్కడ అందరూ చూడండి, అక్కడ చుట్టూ ఉన్నారు, ఎలా చూస్తున్నారో. నేను ఒక కార్నర్కి నుంచొని నేను అసలు జనరల్గా అయితే నేను అమ్మవారి ఏవైనా సరే నేను తీయడానికి నచ్చను, కానీ ఇంకా బుక్కునే నేను వీడియో తీసేసి షేర్ చేసుకోవాలని సంకల్పం అయితే నాకు కలిగింది. నాకు అసలు నాకు మనసు నిండిపోయిందండి. ఇలా చూసేటప్పటికి మాత్రం మళ్ళీ మళ్ళీ వీడియో చూడాలని, మన నాకు సమయం చాలదు అని చెప్పేసి మీకు దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత ఇన్ని రోజులు అయిన తర్వాత ఒక్కొక్కటిగా చూసి ఏం పెడితే బాగుంటుంది అనే రకమైనటువంటి ఏం సంకీర్తన పెట్టినా నాకేం రుచించలేదు. అమ్మ గురించి మీతో షేర్ చేసుకోవాలనిపించి నా మాటలే మీకు చెప్తున్నాను, కానీ ఇంకే సంకీర్తన పెట్టాలన్నా సరే నాకు అవి చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు, మనసు నిండిపోతుంది. అందుకని చెప్పేసి మీకు నా మనసులో ఉద్దేశం అనేది మీతో షేర్ చేసుకున్నాను. అయితే ఈసారి మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే మటుకు దసరా నవరాత్రుల్లోని ఒకసారి సాయంకాలం సాయం సంధ్య వేళల్లో తర్వాత అమ్మవారి కైంకర్యాలు అన్నీ చూడొచ్చు. నవరాత్రులు అయిపోయిన తర్వాత అయినా, నవరాత్రులు అవ్వక ముందు వెళ్తేనే మనకి బాగుంటుంది. నవరాత్రులు అయిపోయిన తర్వాత అంటే ఇంత మనకి హడావిడి ఏమి ఉండదండి అక్కడ. నవరాత్రుల్లోని ఈ కార్యక్రమాలు కథలు అన్నీ జరుగుతాయి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.